హాయ్ అండి, welcome to cutie pie Geethu. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకైతే గోంగూర రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో అవన్నీ మీకైతే నేను క్లియర్గా చూపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం మనకి ఏం కావాలండి, గోంగూర పచ్చడి కోసం ఫస్ట్ గోంగూర, అలాగే మనకు అందులోకి దినుసులు మొత్తం వేపేశారండి నేను తీసేలోపు. సో అందుకని చెప్పి నేను మీకు క్వాంటిటీస్ అన్నీ చెప్తాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, ఒక రెండు వెల్లుల్లిపాయలు వేపేసుకుని, వెల్లుల్లిపాయలు అయితే వేపకండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు వేపేసి, అలాగే గోంగూర ఒక కట్టకండి నేను చెప్పింది మీకు, ఒక గోంగూర కట్టనైతే తీసుకుని నీట్గా ఆకులను క్లీన్ చేసి కడిగేసిన తర్వాత స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి దీన్ని. ఎందుకంటే ఆకులన్నీ కూడా మగ్గిపోవాలి. వాటర్ మనం వేయనవసరం లేదండి, ఆటోమేటిక్గా గోంగూరను మనం పొయ్యి మీద పెట్టగానే వాటర్ అనేది లైట్గా రిలీజ్ అవుతుంది ఆకులోంచి. సో ఆ వాటర్ అయ్యేంత వరకు కూడా మనము ఈ గోంగూరను అయితే స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకుంటూనే ఉండాలండి. ఆకు మనకి బాగా స్మాష్ అంటే మెత్తగా ఉడికింది అని అనే అనుకునే వరకు కూడా మనము దీన్ని అయితే వేపుకోవాలండి. చూడండి నేను ఎలా వేపుతున్నానో చూసారుగా, వాటర్ అనేది ఎంత ఉందో ఆ వాటర్ అంతా కూడా అయిపోవాలండి మనకి గోంగూర ఫ్రై చేసుకునేటప్పుడు. చూసారు కదా, వాటర్ అయితే కొంచెం ఇంకా ఉంది, దగ్గర పడింది. బట్ ఆకు చూసారా ఏ విధంగా స్మాష్ అయిందో. గోంగూర చాలా ఫాస్ట్గా బాయిల్ అయిపోద్దండి, మీరేమీ అక్కడ టైం ఎక్కువ స్పెండ్ చేయాల్సిన లేదు. చాలా ఫాస్ట్గా అయిపోయి పచ్చడి ఏదన్నా ఉందంటే గోంగూర రోటి పచ్చడేనండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఒక దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, వాటర్ అయ్యేంత వరకు కూడా మనం బాయిల్ చేసేసుకున్నాము. గోంగూర అయితే బాయిల్ అయిపోయిందండి. నెక్స్ట్ మనం రోలుని నీట్గా క్లీన్ చేసేసుకుని అందులోకి మనం ఏంటంటే ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేయకుండా ధనియాలు, జీలకర్ర, అలాగే వేపుకున్న ఎండుమిరపకాయలు అన్నీ కలిపేసి మనము రోట్లో దంచుకోవాలండి. అంటే ఇవి ఎలా అంటే కచ్చాబిచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా దంచేసుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అయితే ఉండదండి. కచ్చాబిచ్చా అంటే బాగా కాదు, జస్ట్ లైట్గా ఉంచుకోవాలి మనము. ఇవి బాగా స్మాష్ అయ్యే వరకు కూడా కుమ్ముకోవాలి. ఉప్పు మాత్రం రుచికి సరిపడా వేసుకోండి మీరు. అది క్వాంటిటీ ఎంత అనేది నేను చెప్పలేను, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో ఇది చూసారు కదా ఏ విధంగా అయితే పౌడర్ కింద పట్టుకున్నామో, సో ఆ విధంగా పౌడర్లా పట్టుకున్న తర్వాత గోంగూరని ఇందులోకి అయితే మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో గోంగూర వేసిన తర్వాత అది మనం బాయిల్ చేసుకున్నా కూడా కొంచెం పీచులా ఉన్నట్టుగా ఉంటుందండి. ఇలా కుమ్ముకున్నట్లయితే పచ్చడి మనకి సెపరేట్ అయి రావడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ ఉడకపెట్టుకున్నదంతా కూడా మనం ఏం చేయాలంటే నీట్గా స్మాష్ చేసుకోవాలి, బాగా మెత్తగా చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటూ ఉండగానే మనము లాస్ట్లో అయితే మనం ఫస్ట్లో యాడ్ చేయమండి వెల్లుల్లి, లాస్ట్లోనే యాడ్ చేసుకుంటాము. ఎందుకంటే వెల్లుల్లిని కూడా మనము కచ్చాపిచ్చాగానే దంచుకోవాలి, ఎందుకంటే దాని టేస్ట్ వేరే లెవెల్ అందులో. సో ఇప్పుడు యాడ్ చేసుకుని దీన్ని కూడా మనము మెత్తగా కచ్చాపిచ్చాగా అయితే మనము దీన్ని చేసుకోవాలి స్మాష్. ఎందుకంటే అలా ఉంటేనే వెల్లుల్లి మనకి రైస్లో కలుపుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇది కచ్చాపిచ్చాగా దంచుకుని మన టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనం దీన్ని ఏం చేస్తామంటే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మేము ఒక కట్టకి మీకు చెప్పాను కదండి, అలాగే మీరు ఒక రెండు కట్టలు తీసుకున్నారనుకో దీనికి డబల్ మీరు క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. సో మన టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూస్తూనే ఉండండి. మీరు ఏ ఒకసారి ట్రై చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి పచ్చడి ఎలా వచ్చిందో. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపరో సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మర్చిపోకండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎంతైనా రోటి పచ్చడి టేస్టే వేరండి. Keep watching. Bye bye.